Hello hi everyone, గుత్తి కాకరకాయ ట్రై చేద్దాం ఈరోజు. కానీ ఇది కొంచెం తీయగా ఉంటుంది. కాకరకాయ ఏంటి తీయగా ఉంటుంది అనుకుంటున్నారా? తీయగానే ఉంటుంది చూడండి. ఇవి మా చెట్టు కాకరకాయలు ఫ్రెండ్స్. నేను ఫ్రెష్గా ఇప్పుడే కోసి తెచ్చుకున్నాను. నేను కాకరకాయలకి పైన పొట్టు తీయలేదు, లోపల పిక్కలు కూడా తీయట్లేదు, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని. చిన్న చిన్నవి కాబట్టి జస్ట్ ఘాట్లు పెడితే సరిపోతుంది, మరీ చీలికలా కోసేయక్కర్లేదు. ఈ స్టవ్ మీద పెట్టి ఉప్పు కొంచెం, పసుపు, చింతపండు, కొంచెం వాటర్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వండి. అప్పుడు అందులో ఉన్నదంతా చేదు ఉంటుంది కదా, అది మొత్తం పోతుంది. ఇలా చేస్తే కాకరకాయ అసలు చేదే ఉండదు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, అప్పుడే తెలుస్తుంది మీకు కూడా. ఇలా ఒకసారి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో స్టవ్ పెట్టేయండి. ఈ ఫైవ్ మినిట్స్లో మనకి మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోతుంది. మనం మసాలా కూడా రెడీ చేసుకోవాలి కదా గుత్తి కాకరకాయకి. దానికి ఎండి కొబ్బరి కొంచెం తురుము, ధనియాలు, జీలకర్ర, మెంతులు. నేను మిరియాలు, మెంతులు వేస్తే చేదంటారు, ఏమీ ఉండదు, మిరియాలు కూడా ఘాటు ఉండదు. ఎండుమిరపకాయలు కొంచెం చాలు, ఒక కొన్ని వెల్లుల్లిపాయలు తగినంత తెలిసిపోతుంది కదా, అవన్నీ వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత నేను ఒక ఆనియన్ వేసుకున్నాను, ఎందుకంటే ఈ ఆనియన్ వల్ల ఈ కర్రీకి కొంచెం స్వీట్ అనేది వస్తుంది. లేదు అంటే కొంచెమైనా చేదు ఉంటుంది, ఆ చేదు కూడా పోవడానికి నేను ఆనియన్ వేస్తాను ఈ ఫ్రై అయ్యాక. ఇది కూడా మొత్తం కొంచెం ఫ్రై అయ్యాక వన్ మినిట్ తర్వాత మనం పక్కకు తీసేసుకొని చల్లారాక మిక్సీ పట్టేసి ఉంచేయండి. ఆ పేస్ట్ సరిపోతుంది, ఆయిల్ వేయక్కర్లేదు, వాటర్ వేయక్కర్లేదు పేస్ట్లో. ఈ మధ్యలో ఈ కాకరకాయలు అన్నీ అయిపోతూ ఉంటాయి, చక్కగా మెత్తగా అవుతుంది సాఫ్ట్గా. నేను తీసి పక్కన పెడుతున్నాను, కొంచెం చల్లారాలి కదా, ఇది కాసేపు చల్లారుతుంది. ఆ టైంలో మనం మిక్సీకి ఆ మసాలా ఏదైతే ఉందో అది మొత్తం మిక్సీ పట్టేసి రెడీగా ఉంచేసుకుందాం. సేమ్ మళ్ళీ సేమ్ దాంట్లో కళాయిలో వేసేసుకొని, ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు, ఒక్క స్పూన్ ఆయిల్ వేయండి. ఇందులో నుంచి చూసారా వాటర్ వస్తుంది, అది పిండేస్తే చేదు పోతుంది, మరీ గట్టిగా కాదు, జస్ట్ ప్రెస్ చేస్తే వాటర్ వస్తుంది. దీన్ని ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి, ఎందుకంటే కొంచెం మనం మసాలా వేసాక ఎక్కువసేపు ఫ్రై చేయక్కర్లేదు అనుకుంటాం కాబట్టి ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే నార్మల్గా సరిపోతుంది మనకి. ఏదైనా మనం మధ్య మధ్యలో కలపాలి, లేదంటే మాడిపోతుంది. ఏ కర్రీ అయినా మనకు తెలిసిందే కాబట్టి. ఇదిగో నేను మసాలా కూడా ప్రిపేర్ చేస్తున్నాను మిక్సీకి. ఇందా నేను సాల్ట్ వేయలేదు చూసారా, సాల్ట్ కొంచెం పసుపు, ఎండుమిరపకాయలు తక్కువ వేసాం కదా, కొంచెం కారం కూడా వేసుకుంటే కలర్ వస్తుంది. ఈ మూడు వేసేసి మిక్సీకి పట్టేయండి, ఆ పేస్ట్ రెడీ అయిపోతుంది. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి చూడండి ఆయిల్లో తీసి, ఇది కూడా నేను పక్కన పెట్టేసుకుంటాను.
పేస్ట్ రెడీ అయిపోయింది. నేను వాటర్ వేయలేదు, ఆనియన్ వేసాను కదా, అందుకనే కొంచెం సాఫ్ట్గా వచ్చింది పేస్ట్. కాకరకాయలు చిన్నవి కదా, మరీ విడతీసేకండి, ఎంత పడుతుందో అంతే పెట్టండి. చిన్న చిన్న కాకరకాయలు కాబట్టి. మిగిలింది లాస్ట్లో మనం ఏం పారేయక్కర్లేదు, మళ్ళీ అందులోనే వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అన్నంలో మనకి కలుపుకుంటున్నప్పుడు గ్రేవీ లాగా కూడా యూజ్ అవుతుంది. చూడండి, ఇందులో మళ్ళీ ఆయిల్ అయిపోయింది కాబట్టి ఇంకొక టూ స్పూన్స్ అయితే పడుతుంది దీనికి. అది ఒక్కొక్క కాకరకాయ చిన్నగానే ఉన్నాయి కదా, నీట్గా పెట్టేసి కళాయిలో పెట్టేద్దాము. మనం ఎడాపడా వేసేస్తే అవి మసాలా అంతా కింద పడిపోతుంది. ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వండి స్లోగా, తర్వాత మిక్స్ చేద్దాము. నీట్ మెల్లగా మిక్స్ చేయాలి, లేదంటే మొత్తం మసాలా పోతుంది. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. మధ్యలో చెక్ చేస్తే మిగిలిన మసాలా పేస్ట్ కూడా వేసేసి టూ మినిట్స్ ఫ్రై చేసేయండి. చాలా టేస్టీగా, యమ్మీగా, కొంచెం స్వీట్గా కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Thank.